Hi, hello and welcome to Sravana Health Tips. This is Srinu Mallampalli. ఈరోజు మనం ప్రకృతి వైద్య నిపుణులు, సిద్ధ ఆరోగ్య కేంద్రం టి వెంకన్న గారితో ఉన్నాము. నమస్తే అండి వెంకన్న గారు.
ఆరోగ్యాభిమానులకు నమస్కారం. ఇవాళ ఒక ముఖ్యమైనటువంటి సమస్య పైన మీతో చర్చించాలనుకుంటున్నాం. అదే సైనస్. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ సమస్య ఉంటుంది. అనేక మంది దీంతో బాధపడుతూ మందులు వాడుతున్నా తగ్గని పరిస్థితి ఉంది. చాలా సింపుల్ చాలా సింపుల్గా ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చు. మీరు మొదటగా చేయాల్సినటువంటిది, మీరు వాడే టూత్ పేస్ట్ని బంద్ చేయండి. అది ఏ టూత్ పేస్ట్ అయినా పర్వాలేదు, బంద్ చేయండి. చివరకు ఆయుర్వేద టూత్ పేస్ట్ వాడినా దాన్ని బంద్ చేయండి. మీరు టూత్ పేస్ట్ బదులుగా ఆయుర్వేద టూత్ పౌడర్ని వాడండి. ఫలాని కంపెనీ వాడాలని ఏం లేదు. దాంట్లో వేప కంటెంట్ అంటే వేప సంబంధించినటువంటి ఎక్కువ ఉన్నా లేకపోతే ఇతర అన్నీ చూసుకొని మీరు దాన్ని వాడండి. అంటే ఆయుర్వేదంలో దాదాపు అన్నీ మంచిగా ఉంటాయి. వేప సంబంధించినటువంటి ఎక్కువ ఉన్నదాన్ని మీరు వాడండి. టూత్ పౌడర్ని ఉదయం దాంతో బ్రష్ చేసుకోండి. అలాగే చివర్లో మీరు బ్రష్ చేసుకున్న తర్వాత టూత్ పౌడర్ని ఒక చిటికెడు తీసుకోండి. కొద్దిగా చిటికెడు కంటే కూడా ఇంకా తక్కువ తీసుకోండి. ఒక టూ గ్రామ్స్ అని తీసుకొని దాన్ని ఈ బొటన వేలుకి దీన్ని రాసి మీ కొండ నాలుక పై భాగంలో అంటే కింద పైన అంగిట్లో ఒక గుంట లెక్క చిన్న ప్లేస్ ఉంటుంది. ఆ గుంట లెక్క ప్లేస్లో, గుంట లెక్క ఉన్నటువంటి ప్లేస్లో మొత్తం జిగట జిగటగా గమ్ము తోటి ఉంటుంది. దాన్ని ఈ పౌడర్ వేలుకు అంటించేసి ఆ గమ్ముని తోడవడం అనమాట, శుభ్రం చేయటం అనమాట. మూడు సార్లు ఇటువైపు పౌడర్ తోటి, మూడు సార్లు ఇటువైపు శుభ్రం చేయాలి. ఇలా మూడు సార్లు చేయాలి. చేస్తే మీ లోపల ఉన్నటువంటి అంటే ఇక్కడ పేరుకున్నటువంటి కఫం బయటకు వస్తుంది. కళ్ళకి వెళ్ళి నీళ్ళు వస్తాయి, ముక్కులకి వెళ్ళి నీళ్ళు వస్తాయి, తుమ్ములు దగ్గులు కూడా వస్తాయి కొంతమందికి. లోపల ఉన్న కఫం మొత్తం కూడా బయటకు వస్తుంది. ఇది చాలా ఈజీ రెమెడీ, చేసి చూడండి. తర్వాత వేడి నీళ్ళు తాగండి ఉదయం పూట. ఇది చేసిన తర్వాత కూడా మీరు మళ్ళీ శుభ్రం చేసుకొని మళ్ళీ గ్లాసు వేడి నీళ్ళు తాగండి. మీ లోపల ఉన్న కఫం మొత్తం కూడా బయటకు వస్తుంది. ఇక అలాగే మీరు ఈ సమస్య నుంచి బయటపడటానికి మరొక చిట్కా, సైనస్ నుంచి బయటపడటానికి ఈ ఆక్యుప్రెషర్ పాయింట్స్ని యాక్టివ్ చేసుకోవడం. ఇక్కడ ఈ ముక్కు పక్కన ఇక్కడ నుంచి మీరు దీన్ని ఇలా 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 మర్దన చేయండి, ఇలా మర్దన చేయండి. తర్వాత clock wise, anti clock wise. దీన్నే ఈ రెండేళ్ళు పెట్టేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రెషర్ పాయింట్ని యాక్టివ్ చేయడం ఇక్కడ దాకా. ఇక్కడ కూడా మనకు ప్రెషర్ పాయింట్ ఉంటుంది, ఇంపార్టెంట్ ప్రెషర్ పాయింట్. ఇవన్నిటిని ఒకేసారి మర్దన చేసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మీరు ఇక్కడ బొట్టు పెట్టుకునే దగ్గర clock wise anti clock wise మర్దన చేయండి. ఇలా చేయడం వల్ల మీకు సైనస్ ప్రాబ్లం తగ్గడంతో పాటుగా ఇంకా మిగతా ఏదైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఇట్లా మనకు తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి టూత్ పేస్ట్ని బంద్ చేసి టూత్ పౌడర్ని మాత్రమే వాడండి. అది ఆయుర్వేదిక్ టూత్ పౌడర్ని వాడండి.
ఇప్పుడు రుద్దాలన్నారు కదా సార్, ఎంతసేపు అట్లా మర్దన చేయాలి
ఒక టూ మినిట్స్ నుంచి త్రీ మినిట్స్, టూ మినిట్స్ నుంచి త్రీ మినిట్స్ ఇగో ఇక్కడ ఇక్కడ నుంచి ఇట్లా చేసిన తర్వాత
సార్? కొంతమందికి తెల్లగా ఉన్న వాళ్ళు బాగా ఎర్రగా అయిపోతుంది, మొహంతా ఎర్రగా అయిపోతుంది అంటారు.
బలవంతంగా చేయొద్దు, ఏది బలవంతంగా చేయొద్దు. ప్రెషర్ పాయింట్ని ఆ ప్లేస్లో యాక్టివ్ చేయడమే, యాక్టివ్ చేయడమే, అంతేగాని బలవంతంగా రఫ్గా హ్యాండిల్ చేయకూడదు, రుద్దకూడదు.
ఎందుకంటే కొంతమంది బాగా రఫ్ చేస్తే మళ్ళీ
అవును అవును సమస్య వస్తుంది, నిజమే, అట్లా చేయకూడదు.
ఇది చలికాలంలో ఎక్కువగా వస్తుంది సార్ సైనస్ ప్రాబ్లం వాళ్ళకి. వాళ్ళకి ఏమన్నా ఇంకేమన్నా అలా రాకుండా చలికాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు?
ఈ సైనస్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు మన దగ్గర వేరే పౌడర్స్ కూడా ఉంటాయి, అవి కూడా వాడచ్చు. నెమ్మదిగా మీరు ఇంటి దగ్గర చేసుకుంటే సరిపోతుంది. ఈ ఇట్లా నేను చెప్పిన టిప్స్ పాటిస్తే ఇట్లా చేసుకుంటే సరిపోతుంది. రెండోది, చలికాలం వచ్చినప్పుడు చాలామంది బాగా ఇబ్బంది పడుతుంటారు సైనస్ తోటి కానీ లేదా ఆస్తమా ఉన్నటువంటి వాళ్ళు. ఇలాంటి పేషెంట్ సరే ఆస్తమా గురించి మనం మనం వేరే వేరే వీడియోలో మాట్లాడుకుందాం. దీంట్లో సైనస్ సంబంధించినటువంటి ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు మీరు వాటర్ తాగినా వేడి వాటర్ తాగండి, గోరువెచ్చటి వాటర్. అది తాగటం వల్ల ఏమైందంటే ఎప్పుడు బాడీ వేడిగా అంటే హాట్గా ఉంటుంది, ఆర్గన్స్ అన్ని యాక్టివ్గా పనిచేస్తాయి చలికాలంలో. కాబట్టి మీరు హాట్ వాటర్ అంటే గోరువెచ్చటి నీళ్ళు తాగుతూ ఉండండి సాయంత్రం దాకా, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎప్పుడు తాగినా. అట్లా చేస్తే చాలా బెనిఫిట్స్ ఉంటాయి, చాలా రిలీఫ్ ఉంటుంది.
మీరు ఇంతకుముందు సైనస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా తగ్గించారా?
నీడిల్స్ వేసినా తగ్గుతాయి, నీడిల్స్
ఆకుపంచర్ వైద్యంలో నీడిల్స్ అలా కూడా తగ్గుతుంది.
నీడిల్స్ ఆస్తమా తగ్గుతుంది, సైనస్ తగ్గుతుంది, మన డైట్ ద్వారా తగ్గుద్ది, కొన్ని జ్యూసులు తీసుకున్నా తగ్గుతుంది. ముందు సైనస్ అనేటువంటిది ప్రధానంగా పెరగకపోతే ఫారిన్ మ్యాటర్ బాడీలో పెరగకపోవడం వల్లనే ఇది వస్తుంది. అంటే పొట్ట మనం తిన్నటువంటి ఆహారం బయటికి పోకపోవడం వల్ల, పేరుకోకపోవడం వల్ల మనకు ఈ బాడీలో ఉన్నటువంటి ఫారిన్ మెటీరియల్ పైన కూడా మనకు రియా రిఫ్లెక్షన్ రిఫ్లెక్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఈ సైనస్ కానీ జలుబు కానీ ఇవన్నీ కూడా అది ఈ అలారం పాయింట్ లెక్క ఉంటుంది అనమాట. అంటే మనకు వచ్చేటటువంటి ఇబ్బందుల్ని తెలియజేయటం తెలియజేస్తుంది.
చాలా మంది కూలింగ్ వాటర్ ఎక్కువ తాగే వాళ్ళకి సైనస్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది అంటారు, నిజమేనా సార్?
కూలింగ్ వాటర్ తాగటం వల్ల సైనస్ ప్రాబ్లం కంటే కూడా ఈ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు కూలింగ్ వాటర్ తాగొద్దు. కూల్ డ్రింక్స్ కానీ కూల్ వాటర్ కానీ తాగకూడదు.
అసలు సైనస్ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే ఏం చెప్పగలుగుతారు?
మన బాడీలో వేస్ట్ మెటీరియల్ అంటే మోషన్ ఫ్రీ కాకపోవడం వల్ల పేరుకుపోయేటటువంటి ఫారెన్ మెటీరియల్ లేదా వేస్ట్ మెటీరియల్ వల్లనే ఈ ప్రాబ్లం వస్తుంటుంది. ఏ రోజుకు ఆ రోజు మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్ని బయటికి పోయే విధంగాను మోషన్ ఫ్రీ అయ్యే విధంగా మనం చేసుకోగలిగితే ఈజీగా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ఇక మిగతా ఇంకా కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. ఇది పిల్లలు ఉంటారు, వాళ్ళు చదువుకోవాలా, సరైన నిద్ర ఉండదు, ట్యూషన్స్ అని కాలేజ్ అని రకరకాల టెన్షన్స్ ఉంటాయి. హై స్కూల్ పిల్లలు కూడా అంతే. ఇప్పుడంతా ట్యూషన్స్ హై స్కూల్ పిల్లల కాంచి కూడా ఉన్నాయి కదా. ఈ వాళ్ళకి తీరిక లేకుండా ఉండడం వల్ల, సరిగ్గా నీళ్ళు తాగకపోవడం వల్ల ఫ్రీ మోషన్ కాదు పిల్లలకి. అలా కాకపోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. మా క్లినిక్ వచ్చేసి హైదరాబాద్ ఎర్రగడ్డలోని సిటీ మోడల్ స్కూల్ పక్కన ఉన్నది ఎర్రగడ్డలో. ఇంకొక ల్యాండ్ మార్క్ వచ్చేసి Don Bosco school, Motinagar Don Bosco school కూడా నియర్ బై ఉంటుంది. ఎవరైనా ఈజీగా రావచ్చు. ఒకవేళ ఎవరైనా మెట్రోకి వస్తే మెట్రో స్టేషన్లో దిగిన తర్వాత అక్కడ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ బోరబండ వెళ్ళే ఆ సర్వీస్ ఆటోలు ఉంటాయి. ఆ ఆటో ఎక్కి గౌతమ్ పురి కాలనీ అని పెద్ద అసోసియేషన్ బోర్డు ఉంటుంది, ఆర్చి ఉంటుంది. అక్కడ దిగితే కూడా మీకు ఒక రెండు అడుగుల ముందు లోనకు వస్తే క్లినిక్ ఉంటుంది. అలాగే మా phone number eight seven nine zero triple nine three two seven. ఈ ఫోన్ నెంబర్కు మీరు కాల్ చేసి ముందు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మేము పలానా రోజు వస్తున్నాం, ఉంటారా లేరా అనేటువంటి సమాచారం కూడా మీరు కనుక్కోవచ్చు. లేదా మీరు దిగిన తర్వాత మీకు ఏదన్నా కన్ఫ్యూజ్ అయినా లేకపోతే అడ్రస్ కోసమైనా మమ్మల్ని ఈ నెంబర్కు సంప్రదించవచ్చు.
Thank you అండి.
ఆరోగ్యాభిమానులారా, sravana healthtips యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి. అలాగే ఆ వీడియో నచ్చితే మీకు పది మందికి షేర్ చేయండి. ఈ విషయాల్ని అంటే మీకు తెలిసిన విషయాల్ని అంటే మా ఛానల్ ద్వారా మీరు తెలుసుకున్నటువంటి విషయాల్ని మీ మిత్రులు స్నేహితులతో కూడా పంచుకోండి.
Please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also. మమ్మల్ని ఫేస్బుక్లో, ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వచ్చు. Please like, share and subscribe Sravana Health Tips.